Welcome to Lucky Lotus. చిన్నప్పుడు నేను చదువుకున్న చాలా పద్యాల్లో నాకు బాగా నచ్చినవి, నేను ఎప్పటికీ మర్చిపోలేని Padyalu కొన్ని ఉన్నాయి. అందులో కొన్ని మీతో షేర్ చేసుకుంటాను.
పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న నెంచ గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. అంటే దీని అర్థం, నిశ్చలమైన నిర్మలమైన బుద్ధి కలిగి పూజ చేయడం మంచిది. అలా లేకుండా ఉంటే పూజ కన్నా కానీ మంచి బుద్ధి కలిగి ఉండడం అనేదే ముఖ్యము. అలాగే ఊరికనే మాటలు చెప్పేదానికన్నా మనసు గట్టిగా దృఢంగా మంచి మనసు కలిగి ఉండడం అనేది ముఖ్యము. అలాగే కులం కన్నా కులం గుణం మంచిది. అంటే కులము గొప్పతనం కన్నా కానీ మంచి గుణం కలిగి ఉండటం అనేది ముఖ్యము అని దీని అర్థం.
ఎరుగువాని దెల్ప నెవ్వడైనను జాలు నొరుల వశముగాదు ఓగు దెల్ప ఏటి వంక తీర్ప నెవ్వరి తరమయా విశ్వదాభిరామ వినురవేమ. అంటే దీని అర్థం ఏంటంటే, తెలుసుకోవాలని నిజమైన జిజ్ఞాస ఉన్న వాళ్ళకి ఎవరైనా తెలియజెప్పచ్చు. వాళ్ళకి ఏదైనా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. అంతేగాని మూర్ఖులకి చెప్పి ఒప్పించడం అనేది అసాధ్యం దాదాపుగా. ఎలా అంటే, ఒక సహజ సిద్ధంగా వంకరగా ఉండే వాగుని ఆ వంకర ఎవరన్నా తీయగలమా? అలాగే వితండవాదం చేస్తూ తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అని వాదించే మూర్ఖుడికి చెప్పి ఒప్పించడం కూడా మన వల్ల అయ్యే పని కాదు అని.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ.
అంటే చంపదగినటువంటి శత్రువు మన చేత చిక్కినప్పుడు అతన్ని చంపకుండా, హాని చేయకుండా ఇంకా ఏదైనా మేలు చేసి పొమ్మంటే చాలు, అతనికి కీడు చేయాల్సిన పని లేదు. అలాగా క్షమించి ఇంకా మేలు చేయడం వల్ల అదే అతనికి శిక్షగా పరిణమిస్తుంది. మనం ప్రత్యేకంగా అతనికి హాని చేయవలసిన పని లేదు, క్షమార్పణే మంచిది అని దీని అర్థం.
కానివాని తోడ కలసి మెలగుచున్న గానివానిగానే కాంతురవని దాటి క్రింద పాలు త్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ.
దీనికి అర్థం ఏంటంటే, గౌరవం లేని వాళ్ళతోటి, చెడ్డ వాళ్ళతోటి మనం కలిసిమెలిసి తిరుగుతున్నాం అనుకోండి, మనల్ని కూడా అలాగే చెడ్డవారిగానే గౌరవం లేకుండానే చూస్తారు. అలాగా ఏ విధంగా అంటే, తాటి చెట్టు కింద కూర్చొని కళ్ళే తాగుతూ ఉంటారు అందరూ. అక్కడ మనం కూర్చొని పాలు తాగుతున్నంత మాత్రాన అది ఎవరూ పాలని భావించరు, దాన్ని కూడా కళ్ళుగానే భావిస్తారు. అదేవిధంగా చెడ్డవాళ్ళతో సాంగత్యం అని దీని అర్థం.